పెట్టుకో, చట్నీ పెట్టుకుని ఒకటి తిని చెప్పు.
మీరు తీస్తున్నారు లేదా? తీస్తున్నారా?
తీస్తున్నాను.
మంచిగా కుక్ అయ్యి.
నువ్వు గడ్డ ఎందుకు తీసేసేవురా? అబ్బా బాగానే ఉంది కానీ నువ్వు ఎందుకు తీసేసే గడ్డ? రామయ్య నువ్వు కూడా చట్నీ పెట్టుకుని ఒకటి తిని చూడు, చట్నీ పెట్టుకో. నేను గడ్డం తీసేయమని చెప్పావు నీ మొగుడిని, మరి ఎందుకు తీసేసాడు పెళ్ళైనాక? నీది ఒకసారి పెట్టుకో గౌతమి, చట్నీతో సహా. బాగుందా? ఇది ఓవరాల్గా నాకు ఎట్లా అనిపిస్తుందంటే అదేదో సౌత్ ఆఫ్రికాలోనే ఎక్కడో తింటారా అట్లా తిన్నట్టుంది మిమ్మల్ని చూస్తుంటే. సరే, ఇది కొత్తగా చేయటం మూలానో మరి నిజంగా బాగుందో తెలియదు కానీ అందరూ బాగుందని చెప్తున్నారు. నేను కూడా బాగానే ఉందని ఆశిస్తున్నాను. నేను మాత్రం తినే పరిస్థితి కలగదు, ఎందుకంటే నా చిన్ని భార్య ఊరుకోదు. నేను నన్ను నేను దహించుకోవాలని ఒక శపథం తీసుకున్నాను. ఇందు మూలంగా నేనేమి తినదలుచుకోలేదు. జై భారత్, జై హింద్. ముందుగా అందరికీ wish you happy Father's Day. దాన్ని తెలుగులో ఏమంటారు నాకు కూడా తెలియదు. నిజానికి ఇది మనం జరుపుకోము, అయినా అనివార్యంగా మనకు కూడా జరుపుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. సరే, ఈ హ్యాపీ ఫాదర్స్ డేని పక్కకు పెట్టి ఈ కోడి విషయానికి వద్దాం. ఈ కోడిని మొత్తం కోడి కోడి పట్టుకొచ్చారు. ఎవరు పట్టుకొచ్చారంటే నా చిన్న కోడలు పట్టుకొచ్చింది. చిన్న కోడలు పట్టుకొచ్చి చిన్న కొడుక్కి అప్పగిచ్చింది బాధ్యత. నన్ను మంచిగా పొద్దున్నుంచి చెట్లలో కష్టపడి పనిచేసి, చెట్ల కోసం పనిచేసి ఇప్పుడే కొంచెం జర పడుకుంటే నన్ను లేపి నాకు ఈ బాధ్యత అప్పగించారు. చూద్దాం ఇది దేనికి ఎందుకు అనేది చూద్దాం. దీన్ని ఏదో స్పెషల్ డిష్ ఏమో అయ్యి ఉండదు కానీ ఆల్రెడీ ఉన్నాయే కానీ ఎట్లా తయారు చేస్తారు వీళ్ళు? ఓవెన్ ఏదో మైక్రో ఓవెన్ ఏమంటారు అది, మైక్రో ఓవెన్ ఏదో వచ్చింది, దాంట్లో చేసే ప్రయత్నం చేస్తారనుకుంటా. అందుకనే దీన్ని ఇట్లా చేసే ప్రయత్నం చేస్తున్నారు. చూద్దాం దీనికి ఏమేం ప్రొసీజర్ ఉందో, ఏమేం చేస్తారు. నాకు తెలిసి వీళ్ళు ఏదైనా ప్రొఫెషనల్గా చేసేది కాదు, ఏదో ఆ ఓవెన్ టెస్ట్ చేద్దామని చేస్తున్నట్టున్నారు. సరే, తప్పనిది నాకు కూడా. కాకపోతే ఏదో కెమెరా యాంగిల్స్ అవి కూడా కొంచెం చెప్తా అన్నాడు మా చిన్నాడు. చూద్దాం, చెప్తే సంతోషం, చెప్పకపోతే ఇంకా సంతోషం. వీడు కోసే కోతకి ఎట్లా ఉందంటే ఇది ఇవాళ మొదలు పెడితే మళ్ళీ అమాసక పున్నానికి అయ్యేదాకా కోస్తున్నాడు వీడు. అటు ఇటు రెండు గీతలు గీసి గీస్తే అయిపోయేదానికి ఏమో మెల్లగా పసుపు కుంకుమ బొట్టు పెట్టినట్టు పెడుతున్నాడు దీనికి. Okay, nice. సరే, నువ్వేం చేస్తున్నావు రా? ఇక్కడ మా ఇద్దరికి పని చెప్పట్టు పోయావు రామయ్య.
రామయ్య, మా ఇద్దరికి పని చెప్పి నువ్వు ఎక్కడికో వెళ్ళిపోయావు. ఇప్పుడు మా రామయ్య కూడా వచ్చాడు, వెనక నిలబడ్డాడు. రామయ్యని కూడా చూపిస్తాను ఇప్పుడు, ఒక్క నిమిషం ఇది అయిన తర్వాత. నిమ్మకాయని పిండుకున్నాడు. ఈ లోపల నా మనరాలు వచ్చింది, ముద్దుల మనరాలు.
ఒకసారి చేస్తారా?
బాబాయ్ బాబాయ్ అంటుంది, వాడిని కూడా చూద్దాం, ముద్దుల మనరాలను కూడా చూద్దాం.
రుద్దారా?
కారం కొంచెం, అరే జల్లురా, మంచి జల్లు, నువ్వు ఏదో అది ఏదో మంచిగా ఇట్లా బుజ్జగించినట్టే వేస్తున్నావు బ్రో.
ఇది కాశ్మీరీ చిల్లీ.
ఎయ్ కాశ్మీర్దో కన్యాకుమారిదో ఏదో ఒకటి ఎయ్యి రాదు, ఏమవుతుంది మరి. కొంచెం నిమ్మకాయ వేసుకున్నాడు, కారం వేసుకున్నాడు, ఉప్పు వేసుకున్నాడు.
చల్లగా.
తర్వాత ఒక్కసారి వెనక్కి వెళ్ళి నా మనరాలను చూద్దాం. వీడు తల అడ్డం వచ్చింది. నా మనరాలు, నా చిన్న కోడలు. నా చిన్న కోడలు అంటే మా రామయ్య, పేరు రమ్య, అందుకే నేను ముద్దుగా రామయ్య అని పెట్టుకున్నాను. కాస్త ఆర్గానిక్ పసుపు కూడా వేసుకున్నాడు. తర్వాత ఇది మామూలు, ఇంతకుముందు వేసిందేమో కాశ్మీరీ కారం అంట, ఇదేమో మామూలు కారం.
ఇది యాక్చువల్ రెడ్ చిల్లీ.
అమ్మ ఏంటమ్మ ఇది? ఇదేంటే అమ్మ ఏంటమ్మ ఇది? ఇది ఏంటి తల్లి ఇది?
ఏంటమ్మో అది?
ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా కొంచెం వేసుకున్నాడు. దాదాపు వేసేయన్నీ అయిపోయినట్టున్నాయి. ఇప్పుడు అసలైన కార్యక్రమం ఇప్పుడు మొదలుపెట్టాడు.
జింజర్ గార్లిక్ పేస్ట్.
అదేంతో మొత్తం అన్నీ కలిపి ఒక గిన్నెలు వేసి దాంట్లో ఎక్కడైతే కట్ చేసిన దాంట్లో పెడితే అయిపోతుండే కదరా, కాదా?
అట్లనే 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 ఐటమ్ సెపరేట్గా తెలవాలి,
ఐటము
సెపరేట్గా తెలవాలి, సెపరేట్గా వేసాను.
ఓహో, వీడియోకి తెలియాలనా? Okay, good, nice. తెలివి బాగానే ఉంది మా చిన్నానికి కూడా. ఇప్పుడు దాకా ఇంతకుముందు డౌట్ ఉండే, ఇప్పుడు పెళ్ళి అయిన తర్వాత రామయ్య నువ్వు నేర్పించావారా తెలివితేటలు? ఏరా మరి ఇంతకుముందు ఎవరైనా వివరంగా చెప్పేవాడు కాదు.
కాదక్క.
ఇది ఇవాళ ఏం వారం? ఆదివారం.
జింజర్ గార్లిక్
ఇది ఒక మా ఇల్లంతా కూడా ఒక విచిత్రమైన మనుషులు. ఈ అసలు చికెన్ తినకుండా ఉంటే బాగుండు, చికెన్ మటన్ నాన్ వెజ్ తినకుండా ఉంటే బాగుండు, అదొక లెక్క. నాన్ వెజ్ మాత్రం మంచిగా తింటారు, జుమ్మా జుమ్మా తింటారు అంతా. మళ్ళీ దీనికి ఒక లెక్కలు, ఇదిగో సోమవారం తినకూడదు, ఇంకో రోజు తినకూడదు, అదొక రోజు తినకూడదు అని కొన్ని రోజులు తినరు. ఏమో ఈ లెక్కలేంటో.
అసలు నిజానికి చూస్తే వద్దులే, ఇప్పుడు నన్ను చూద్దాం. ఇప్పుడు ఇదంతా అయిపోయినట్టుంది. దీన్ని ఇక్కడ ఆపేసి నెక్స్ట్ ప్రొసీజర్ మళ్ళీ మొదలు పెడదాం. క్లారిటీ వచ్చింది. దీని పేరు తందూరి చికెన్ అంట. అంటే ప్రోటీన్ డైట్ ఎవరైతే చేస్తారో, ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తీసుకోవాలి అని ఎవరైతే అనుకుంటారో అటువంటి వాళ్ళు ఎక్కువ ఇది చేస్తారట. అంటే ప్రాపర్టీ దెబ్బతినకుండా ఒకటి వైవన్లో దాదాపు కాల్చినట్టుగానే వస్తుందని చెప్తున్నారు. నాకైతే తెలియదు, చూద్దాం. దీన్ని ఒక 20 మినిట్స్ ఇట్లానే ఉంచుతారంట. ఉంచేసి ఇంకొంచెం మసాలా వేరే యాడ్ చేస్తా అంటున్నారు. చూద్దాం ఇది అయిన తర్వాత. ఇప్పుడు నా చిన్న కోళ్ళు ఒక్కొక్కటి తీసి మసాలా వేస్తుంది. ఏం వేస్తుందో చూద్దాం. ఏంట్రా కాయ పేరేంటి?
నట్మెగ్ అంకుల్.
నట్మగ్ అంటే తెలుగులో చెప్పరా?
జాజికాయ,
జాజికాయ అంట. ఇది సొంటి, సొంటిని శుంఠి అంటుంది నా చిన్న కోళ్ళు.
శొంఠి,
ఓకే, నెక్స్ట్ ఇంకోటి ఏంట్రా?
పెప్పర్,
పెప్పర్ అంటే ఏంట్రా?
మిరియాలు,
మిరియాలని మీ అత్త చెప్తే అంటున్నావు.
ఇలాచి,
ఇలాచి అంటే ఏంటి?
యాలకులు, సినమన్, ఇంకా పట్ ఏమంటారంటే దాల్చిన చెక్క, ధనియా, జీలకర్ర, దీన్ని జావత్రి అంటాం, జాపత్రి.
సునమా దాల్చి. జాపత్రి. ఇక్కడ ఇంకోటి ఉంది మిస్.
ఇక్కడ
ఇక్కడ ఇదేదో ఉందరా,
ఇది నల్ల బ్లాక్ ఇలాచి.
బ్లాక్ ఇలాచి, పెద్ద ఇలాచినా?
ఇది 10 ఎండుమిరపకాయలు.
ఇది ఎండుమిరపకాయలు.
ఇవన్నీ రోస్ట్ చేసుకోవాలి.
అంతేనా? ఇప్పుడు ధనియాలు దాంట్లో వేసుకుంటుంది. ఏమంటారు దాన్ని? కడాయిలో ధనియాలు వేసుకుంటుంది. నా చిన్న కోళ్ళు వేసుకునేది. చిన్న కోళ్ళకి అత్త ట్రైనింగ్. ఇవాళ ఒక మంచి పని జరిగింది. నా చిన్న కోళ్ళు ఇన్ని రోజులు ఉండి ఏం తెలవట్లేదు అక్కడ. ఇవాళ అత్త చేతి కింద పడింది. అత్త చేతి కింద అయ్యే వరకు కాకరకాయ తిందంట నా చిన్న కోళ్ళు. బలవంతంగా ఏమేమి తినదో అవన్నీ తినిపించింది. అసలు అత్త ఏంటో ఇవాళ తెలిసి ఉంటుంది పెళ్ళైన దగ్గర నుంచి. తెలిసిందారా? తెలిసిందా అత్త అంటే ఏంటో? అరా
అంతే.
చెప్పరా, తెలిసిందో తెలియదో చెప్పు. ఎందుకు మొహమాటం?
అట్లేం లేదు అంకుల్.
తిన మరి అక్కడైతే తినలేదంట కదా కాకరకాయ. మీ అమ్మని పెడితే తింటావా కాకరకాయ?
ఆహా.
తినవు. మన అత్త పెడితే తిన్నావు కదా, దాని పేరే భయం.
జీలకర్ర.
ఇప్పుడు జీలకర్ర వేసుకుంటుంది. వేసుకో. చిన్న కోళ్ళు, చిన్న కోళ్ళు వెనక అత్త, వాళ్ళ అత్త అంటే నా చిన్ని భార్య, చిన్న కాదు చిన్ని భార్య వేడి చేసుకుంటుంది. నాకు వాళ్ళకి తెలుగు అర్థం కాదు సరిగా, లేకపోతే వాటికి అడిగేది చిన్ని భార్య అంటున్నారు ఏంటని, అడగలేదు. తెలుసారా చిన్ని భార్య అంటే?
లేదండి.
చెప్పరా?
ఆహా.
ఇలా చెక్కేసి ఇలా చేసి.
వెనక నుంచి నా భార్య చెప్తుంది చెక్క వేసుకోమని. వాళ్ళు రోజు వండుకోనట్టు ఇలా తెలవనట్టు చెక్క,
వస్తారంటే?
అన్నీ.
ఇలాచి, మిరియాలు, జాపత్రి, జాజికాయ, సొంటి, ఇంకోటి ఏంటో నల్లది పెద్ద ఇలాచి, అవన్నీ వేసింది. నా కోళ్ళు ఈ పంజాలన్నీ పలగొట్టేటట్టుంది, పటాపటా పెడుతుంది. మొత్తానికి ఏదో సొంటి ముక్కలు చేయకుండా అట్లనే వేసారు. మరి ఆ సొంటి ఎట్లా అవుతుందో నాకు అర్థం కాదు. సరే ఏదో ఒకటి చేయని, ఎట్లా కొత్తదే కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఐటెం కొత్తది, కొత్తదంటే మళ్ళీ ఏదో కొత్తది అనుకుంటారేమో. చేసే ఐటెం వీళ్ళు మొదటగా చేస్తున్నారు కాబట్టి చేస్తున్నారు. అయిపోయిందారా? మిరపకాయలు ఇవా? మిరపకాయలు చూపించావు కదా దీంట్లో. మిరపకాయలు కూడా వేసుకుంటుంది. నాకు తెలిసి ఇవన్నీ మసాలా అనుకుంటా. మసాలా అన్నారా?
ఆ, అంకుల్.
కొనకుండా.
అవును, తందూరి మసాలా.
సరే ఇక అవన్నీ వేసుడు అంత దూరం ఎందుకు కానీ ఇక్కడికి స్టాప్ చేస్తాను. తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్ చూపిద్దాం. ఇంకేమైనా వేసే ఉన్నాయా? బంద్ చేయనా?
లేదు, అంతే అంకుల్. దీన్ని మిక్సీలో పెట్టాలి.
ఓకే, ఇది మిక్సీలో పౌడర్ అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం.
ఆ,
మిక్సీ తెచ్చావు ఇంతకుముందు
అప్పుడే రోస్ట్ చేసాం కదా. ఆ, అది అంతా మిక్సీలో పెట్టి పౌడర్ చేసుకున్నాం.
మసాలా గ్రైండ్ చేసుకుని తెచ్చావా? బాగుంది. ఓకే, ఐటమ్స్ కొన్ని పెట్టుకొచ్చింది. ఇప్పుడు ఏమేంటారు ఇది? కస్తూరి మెంతి, అదేంట్రా?
అప్పుడే రోస్ట్ చేసుకున్న పౌడర్ అంకుల్.
గరం మసాలా, ఇదేంట్రా?
ఆ, ఇది యోగర్ట్.
యోగట్ నా మనరాలో తెస్తే వీళ్ళు దొంగతనం చేసేసారు. ఇంకేంటి, ఏం చేస్తున్నప్పుడు దాన్ని?
అంతే, అదొక మిక్స్ చేస్తున్నాము.
ఈ మూడు కలిసి మిక్స్ చేస్తావా?
ఆ, దాన్ని ఆ చికెన్లోకి, మ్యారినేట్ చేసిన చికెన్లోకి పెడతాం.
మిక్స్ చేసి తల్లి నాకు ఒక మాట చెప్పు, రియాక్షన్స్ ఏం రావుగా?
ఇంకా ఆహా, ఏం రాదు, ఏం రాదు.
రియాక్షన్స్ రాదా?
ఆహా.
ఎందుకంటే ఫస్ట్ టైం అంటున్నారు కదా యోగట్ ఇవన్నీ వేయటం నేను ఎక్కడ చూడలేదు. పెరిగేసుకుంటారు కావాలంటే, కానీ వేసుకుంటారా?
ఆ, ఏం అవ్వదు అంకుల్.
ఏం కాదా?
ఆహా.
సరే సరే, నువ్వు చెప్పేవుగా తల్లి, కావద్దు. గరం మసాలా యోగట్లో వేసుకుంది, కస్తూరి మెంతి కొంచెం వేసింది. ఇప్పుడు దీంట్లో యోగ ఒక ఈగ కూడా ఈ కలిపేదాని మీద నుంచి తిరుగుతూ ఉంది, దీన్ని పాడుగాను. అసలు విషయం ఏంటంటే ఈ పిల్లలు ఫాదర్స్ డే అని డాడీ ఎటు పోమాకు ఇంట్లోనే ఉండు అని చెప్పారు. నేను అన్ని పనులు మానుకుని ఇంట్లో ఉన్నాను. పిల్లలు చెప్తే కష్టమైనా నష్టమైనా ఉంటాను. చిన్నాడు చిన్న కోడలు వచ్చి ఇంట్లో ఉన్నారు, ఈ కథలు పడుతున్నారు. పెద్దోడేమో కాన్ఫరెన్స్ ఉందని పోయాడు. ఇది ఏం ఫాదర్స్ డేనో ఏం లెక్కలో నాకు అర్థం కావట్లేదు. పెద్ద కోళ్ళేమో టీవీ పెట్టుకుని పడుకుంది, నా భార్యనేమో కోళ్ళ పక్కన పెద్ద కోళ్ళ పక్కన పడుకుంది, మానవరాలు ఇద్దరి మధ్యలో పడుకుంది. ఇది లెక్క ఫాదర్స్ డే దీని పేరు. గుడ్. ఏం చేస్తావు ఇప్పుడు దీన్ని?
దీన్ని చికెన్ మీద
ఇంతకుముందు కలిపినట్టు దీన్ని కూడా కలిపేస్తారా మళ్ళీ?
అంతే అంకుల్.
ఓకే, కలిపేయండి. విషయం ఏంటంటే చెప్తాను, వీళ్ళు ఏదైతే తయారు చేసుకున్నారో ఇప్పుడు సెకండ్ టైం తయారు చేసుకున్న ప్రిపేర్డ్ ఇంట్లోనే హోమ్ మేడ్ మసాలాని మళ్ళీ పట్టిస్తున్నారు మంచిగా. దానికి మసాజ్ చేస్తున్నారు, మంచిగా మసాజ్ చేస్తున్నారు. ఈ మసాలా చేసే ముందు ఒక సీక్రెట్ చెప్పాలి. నా చిన్ని భార్య నాకు ఏం చెప్పిందంటే, ఇక్కడ పక్క పక్క పిక్కిరి పిక్కిరి నవ్వుతుంది ఇప్పుడు ఇంతకుముందే. ఏంటి అంతగానో నవ్వుతున్నావు అని అడిగాను. అది నెల రోజులు అవుతుంది నాతో మాట్లాడట్లేదు, మొన్నటి నుంచే మాట్లాడుతుంది, మెల్లమెల్లగా చిన్న చిన్నగా ముద్దు ముద్దు మాట్లాడుతుంది. అయితే పిక్కిరి పిక్కిరి నవ్వుతుంటే ఎందుకు అంతగానో నవ్వుతున్నావు అంటే, ఫాదర్స్ డే నీకోసం వచ్చారని చెప్తున్నా, నీకోసం కాదు, రేపు గౌతమ్ బర్త్డే అంది. అబ్బా పానం చచ్చినట్టు అయింది నాకైతే నిజంగా చెప్తున్నా. అది బర్త్డే అని నాకు గుర్తులేదు, రేపు గౌతమ్ బర్త్డే అంట అని నాకు గుర్తులేదు. అరే ఆడిదే నీదిరా, ఎవరిదిరా?
గౌతమ్ అన్న, గౌతమ్ అన్న.
గౌతమ్ అన్న అవుతాడారా నీకు? చెప్పరా నీకేమవుతాడు? నా చిన్న కోడలు అంటుంది గౌతమ్ అన్నదే బర్త్డే అంటుంది. మనరాలు మోగిచ్చు మాకు రా, దీంట్లో వస్తుంది మనరాలు, ముద్దుల మనరాలు. నా చిన్న కోడలు ఏమంటుందంటే వాళ్ళ మొగుడు అన్నని గౌతమ్ అన్న అంటుంది. ఏమవుతాడు రా నీకు?
బావా.
బాగా అవుతాడు. Okay done. మన ఇంట్లో వరుసలు అంటే అందరూ పిచ్చెక్కి చచ్చిపోతారు రా. ఒకళ్ళ వరుసలు ఇంకొక వరుసలు. కామెంట్లోనే చాలా అడిగారు, ఎవరేక ఎవరు ఏమవుతారో మాకు తెలవట్లేదు, నీ వీడియోస్ పన్ను గాను అసలు అర్థమయ్యేటట్టు చెప్పు ఏ ముక్కని. నా జీవితమే అట్లా ఉంది, అర్థమయ్యేటట్టు ఉంటే నా జీవితం నేను చెప్పొచ్చు. నా జీవితమే నాకు అర్థమయ్యేటట్లేదు, నేను ఏం చెప్పాలి?
మీరు మోగియద్దంటే సారీ తాత.
నా మరాలని నేను పట్టించుకోలేదు, మోగియొద్దు అన్నందుకు సారీ చెప్పి వెళ్ళిపోయిందంట నా ముద్దుల మనరాలు. అదొక్కటే నాకు నా ఇంట్లోనూ నా జీవితంలోనూ ప్రధాన పాత్ర. నిన్న బాగా ఎండకు తిరిగి తిరిగి వచ్చాను. ఎంత అవుతుందో 3:30 4 అవుతుందో. రాగానే బాటిల్ తీసుకొచ్చి నీళ్ళు తాగు తాత అంది. తర్వాత ఆమె పెట్టినా తాత అంది. ఆమె పెట్టినా అని ఇద్దరం తిందామా అంది. అసలు విషయం ఏంటంటే అది పెట్టలేదు, నేను తినలేదు, అది వేరే విషయం. కానీ మొత్తానికి అడిగింది, ఎవరు అడగల, నా చిన్ని భార్య అడగలేదు, ఎవరు అడగలేదు, మొత్తానికి అడిగింది. సంతోషం. నా ముద్దుల మనరాలు ఆముక్త మాలేదా
ఇంతే ఇది. ఇది ఇంతే ఇంకా.
ఇంతే నీకు ఇది
తర్వాత తీసి ఓవెన్లో పెట్టేస్తాం.
ఇంతేనంట నా చిన్న కొడుకు చెప్తున్నాడు. యాక్చువల్లీ దీన్ని 4 to 5 hours నానబెట్టాలంట. వీళ్ళు నానబెడతారో లేదో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఈ మధ్యన కొద్దిగా అంటే వేరే డైట్, అంటే మీకు ఒక వీడియో చేసి పెట్టాను, నన్ను నేను దహించి వేసుకుంటాను అని. ఆ రోజు నుంచి కొంచెం రిస్ట్రిక్టెడ్గా ఉంటున్నాను. ఇది దీన్ని ఓవెన్లో కాలుస్తారు అంటే కొంచెం వద్దులే, ఇవన్నీ చెప్తే మళ్ళీ మీరు తిట్టుకుంటారు, వద్దులే. ఆపేయచ్చాక ఎన్ని గంటల తర్వాత కాలుస్తారు దాంట్లో?
3 hours.
3 hours తర్వాత. అంటే ఇప్పుడు కూడు రాత్రి కూడు తినే టైంకైనా మీరు కాల్చేది, రేపు 3 గంటలు అంటే ఇప్పుడు ఎంత అయింది టైం? ఎంత అయిందిరా?
4.
4 అయింది. 4, 3, 7. 7 కంటే అది గాలి టైంకి అవుతుందిలే, డిన్నర్ టైంకి అవుతుందిలే. Okay done. ఇది ఒకసారి జూమ్ చేసే ప్రయత్నం చేద్దాం ఎట్లా ఉంటుందో. ఇది నా కోడలు చెప్పింది జూమ్ చేసేవాడు. ఇందాక సెకండ్ టైం మసాలా పట్టించింది ఏదైతే ఉందో అది 3 గంటలు అన్నారు, కానీ 3 గంటలు అయినట్లేదు. అయినా సరే దీని మీద పెట్టి లోపల పెట్టే ప్రయత్నం చేస్తారు. పెట్ట మీద పెట్టు, దాని మీద పెట్టేసి కొంచెం పైకి పెట్టుకో, లైటింగ్ వస్తుంది.
దీన్ని
వీలైతే పెట్టుకో, లేకపోతే అట్లా పెట్టు, ఏం కాదు పెట్టేసి.
గ్రిల్లో పెట్టాలి.
అదేదో జాలీలాగా ఉంది, ఆ జాలీ మీద పెట్టేసి దాన్ని ఓవెన్లో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు.
స్టవ్ అని ఓపెన్ చేసుకొని
అది తీరా తల్లి.
దాని మీద కింద ఒక ప్లేట్.
అదేంటి పింగాణి ఉంటుందా, పలగదా?
సరిపోతుంది.
అయిన తర్వాత జాలిని తీసుకెళ్ళి
ఒకసారి ఉండండి, లోపు ఇది ఒకసారి మసాలా అంతా దీనికి రాసేస్తాం. మిగిలిపోయిన మసాలా అది
పెట్టేసి ఒకేసారి తీసి పెట్టేసి, అది లేట్ అవుతుంది, వీడియో లేట్ అవుతుంది. వేరే వాడుకోండి కావాలంటే.
ఇది పట్టుకుంటే షాక్ కొడుతుందా?
పెట్టేసి
షాక్ కొడుతుందా?
దాంట్లో పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. అయిపోయినట్టునా? తీసి అది
సెంటర్లో చూసుకొని
డాడీ, ఇది పట్టుకోవచ్చా?
తిప్పుకోండి తిప్పుకోండి. ఇది మైక్రో ఓవెన్ దాంట్లో పెట్టేశారు. అది లోపట మైక్రో ఓవెన్లో ఏదైతే పెట్టిందో అది తిరుగుతూ ఉంది. తిరగటంతో పాటు హీట్ అవుతున్నట్టుంది. మొత్తానికి ఆ ప్రాసెస్ చూపిద్దామని ఇది పెట్టాను. చూద్దాం లాస్ట్కి ఏమవుతుంది. అది మొత్తం ఇట్లా ఉంటుంది. అది
వావ్! మంచిగా కుక్ అయిందనుకుంటా.
కుక్ అయింది. తర్వాత ట్రాన్స్ఫర్ చేసాం.
యెస్.
ఆఫ్ చేస్తాం, ఆఫ్ చేస్తాం.
హ్మ్.